తిరుపతిలోని ఎనిమిది ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్న వైకుంఠం ద్వారదర్శన టికెట్ల పంపిణీ కౌంటర్లను బుధవారం టిటిడివో అదనపివో అలాగే తిరుపతి జిల్లా కలెక్టర్ పరిశీలించారు తిరుమల శ్రీవారి ఆలయంలో జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి తిరుపతి తిరుమలలో సర్వదర్శనం టైమ్ స్లాట్ టోకన్లు జారీ చేయనున్నట్లు టీటీడీఓ శ్యామలారావు పెల్లడించారు జనవరి పది పదకొండు పన్నెండు తేదీలకు సంబంధించి మొదటి మూడు రోజులకు జనవరి తొమ్మిదవ తేదీన ఉదయం ఐదు గంటల నుంచి ఒక లక్ష ఇరవై పేల టోకన్లు ఇస్తామని తదుపరి రోజులకు ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు టోకన్లు జారీ చేస్తామని ఈవో వెల్లడించారు పది రోజులు వైకుంఠ ద్వారం తెచ్చి ఉంచు ఉంచడం జరుగుతుంది దీని సందర్భంగా అన్ని రకాల ఏర్పాట్లు తిరుమలలో ఇప్పటికే చేయడం జరిగింది అలాగే టిక్కెట్లు ఉన్న వాళ్ళకి మాత్రమే దర్శనం చేసుకోవడానికి వీలుంటుంది కాబట్టి ఇక్కడ టోకెన్లన్నీ కూడా ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు అన్నీ చేస్తున్నాము తిరుపతిలో తొమ్మిది కౌంటర్లు ఎనిమిదో ఎనిమిదవ తారీఖున ప్రారంభించడం జరుగుతుంది ఆరు గంటలకి ఈ కౌంటర్లలో మూడు రోజులకి గాను అంటే పదో తారీఖు పదకొండవ తారీఖు తారీఖు గాను ఈ కౌంటర్లలో టికెట్లు అవి ఇవ్వడం జరుగుతుంది దాని తర్వాత ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు ఇవ్వడం జరుగుతుంది సో దీని సందర్భంగా ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో ఎస్పి గారు కలెక్టర్ గారు ఉన్నారు వీరందరితో ఇన్స్పెక్ట్ చేస్తున్నాము చూసి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ట్రాఫిక్ ఏర్పాట్లు పార్కింగ్ ఏర్పాట్లు ఇక్కడ క్యూ లైన్లో ఉన్నప్పుడు వారికి వేరు ఏ విధమైన ఇబ్బంది లేకుండా తాగునీరు కానీ టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడానికి చూస్తున్నాము